पूरा लोकल।
కేబీఆర్ పార్క్ పేరు ఏదైతే ఉందో, పార్క్ పేరు కేబీఆర్ కాసు బ్రహ్మానందం రెడ్డి, ఆ పేరు తొలగించాలి, ప్రొఫెసర్ జయశంకర్ పేరు ఆ పార్కుకు పెట్టాలి అని కూడా చర్చ నడుస్తుంది. మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎవ ఎవరి వాదనకు తెరలేపిన అతిపెద్ద మేధావులు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది.
తీన్మార్ మల్లన్న, మిగతా అందరూ చాలామంది
మరి పదేళ్ళు ఏం చేసిరంట? పదేళ్ళు ఏం చేసారు సార్ వీళ్ళు? కాసు బ్రహ్మానందరెడ్డి అనే పార్క్ పెట్టడానికి వారి రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారి రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి సేవల తాలూకు రేపొద్దున భవిష్యత్ తరాలకు పిల్లలకు ఈ చరిత్ర తెలవాలంటే వారు అందించినటువంటి మంచి పాలన, వారు అందించినటువంటి మంచి పాలన, వారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు, తర్వాత రాజకీయాల్లోకి యువత రావడానికి ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పి ఆ పా ఆ పేరు పెట్టినాం. కానీ దానికి వేరే ఉద్దేశం ఏం లేదు. అంటే ఏంది కాసు బ్రహ్మానందరెడ్డి పేరు మార్చాలని వీళ్ళకి ఈ రోజు వచ్చిన కొత్త డిమాండ్ ఏంది? ఎందుకు పదేళ్ళు మరి ఎందుకు మార్చలే మీరు? మీరు ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ పేరు మార్చారు కదా, మరి దీని పేరు ఆ రోజు మీరెందుకు మార్చలే? అంటే రాజకీయం, ఏదో ఒకటి రాజకీయం చేయాలి, పేర్ల మీద రాజకీయం చేయాలి, లేకపోతే మీరు మీరు పదేళ్ళు అస్తిత్వం మీద రాజకీయం చేయాలి, జై తెలంగాణ అనే దాని మీద రాజకీయం చేయాలి, ఆత్మగౌరవం అని రాజకీయం చేయాలి.
అస్తిత్వం మీద.
అరే పదేళ్ళు మీరు చేసిన ప్రతిఫలాలు, ఆ పాపాలు ఈరోజు ప్రజలకు అంటుకొని నానా అవస్థలు పడుతున్నారు. దాని గురించి మాట్లాడడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సరి చేస్తుంటే అక్కడ నుంచి మీరు ప్రజల దృష్టిని మరలించడానికి అనవసరమైనటువంటి విషయాలను తెర మీదకి తీసుకొచ్చి ఎందుకు ఇట్లాంటి అరాచకీయాలు చేస్తారో నాకు అర్థం కాదు.